నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలోని దమ్మన్నపేట గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. నిన్న రాత్రి శ్రీ సీతారాముల ఉత్సవ మూర్తులను గ్రామంలోని పుర వీధుల్లో ఊరేగించారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ భక్తులు నినాదాలు చేస్తూ తన్మయత్వంలో తేలియాడారు. ఉదయం రామాలయానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి శ్రీ సీతారామస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సీతారాముల కళ్యాణం బాజా భజంత్రీల నడుమ సన్నాయి వాయిద్యాలతో భజనా బృందం పాటలతో అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణాన్ని తిలకించి శ్రీ సీతారామచంద్ర స్వామి కృపకు పాత్రులయ్యారు. కార్యక్రమంలో జై శ్రీరామ్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నీవేనే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నీవేనే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నీవేనే రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
తాటకిని ఒక్కేటున కూల్చావంట, తాటకిని శివుని విల్లు ఒక దెబ్బకి విరిచావంట, పరశురాముడంతటోని ప్రారదోలినావంట, పరశురాముడు నీ కథలు చెప్పుతుంటే మేము ఒళ్ళు మరిచిపోతుంటా రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా తామి వంటి నీవేనే రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా అంటే నువ్వేలే రామయ్య తండ్రి.
ఈ కాలు దుమ్మి సోకిరాయి ఆడది అయినాదంట.
కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట.
కాలు దుమ్మి సోకిరాయి ఆడది అయినాదంట.
కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట.
కాలు పెడితే ఏమవుతుందో స్వామి,
ఈ నోము మీద
నానావా ఏమవుతుందో తండ్రి. దయచేసి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట.
దయచేసి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట.
మూడు మూర్తులారో నారాయణ మూర్తి వంట రామయ్య తండ్రి.
ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నీవేనే రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
అందరినీ దరిచేర్చు మహారాజువే.
రా.
అందరికీ చేర్చమని కోరుతున్నామే. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, మమ్ము దయ చూడగా వచ్చావు రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేనే రామయ్య తండ్రి.